వల్లి బుల్లెట్ బైక్ ఎక్కి స్పెట్స్ పెట్టుకొని మరీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ బయటికి వచ్చి మామూలుగా పని చేసుకుంటూ ఉంటుంది. వల్లిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమయ్యా ఎలా రా అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన్ని పిలుస్తూ ఉంటుంది. అటువైపుగా చూడు ఒక్కసారి అని చెప్పేసి అయితే వల్లిని చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అమ్మా అమ్మడు అని చెప్పేసి అయితే అనుకుంటూ వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి తన చేతిలో ఉన్న తాళాలను తీసి వాళ్ళ అమ్మకి ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంటి హోదా మొత్తం నా చేతుల్లోనే ఉందమ్మా, నాకే మొత్తం దక్కించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు నీ తడాకా అంటే ఏంటో చూపించు, నువ్వు నా కూతురివి, ఎలా ఉండాలో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే నాకెందుకు తెలియదమ్మా, నేను ఇప్పుడు నా సంగతి ఏంటో వాళ్ళందరికీ తెలియజేస్తాను, వాళ్ళిద్దరూ నన్ను ఎంత బాధ పెట్టారు, ఏవో తెలిసినట్లుగా అన్నీ చెప్పేస్తున్నట్లుగా చెప్పించారు కదా, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను, నా తడాకా అంటే వాళ్ళకి ఏంటో చూపిస్తాను, గుక్కు పట్టకుండా ఏడ్చే విధంగా చేసి వాళ్ళని నడి రోడ్డు మీదకి తీసుకొని వస్తాను, నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా కూతురే నా కూతురే అని చెప్పేసి అయితే అనుకుంటూ ముద్దులు ఆడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు గుడికి వెళ్ళి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అవునక్క బావగారు నీతో బాగానే ఉన్నారా, ఏమైనా గొడవలు జరిగాయా రాత్రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే అలా ఏమి గొడవలేమీ జరగలేదే, నేనంటే మా ఓడికి ఎంత పిచ్చో తెలుసా, నేను ఒక్క క్షణం కూడా మాట్లాడలేకపోతే ఉండలేడు, అందుకే నేను మా ఇద్దరం బాగానే ఉన్నామని చెప్పేసి అయితే అంటూ అబద్ధం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అమ్మయ్య నా వలన ఏమైనా గొడవలు జరిగాయో ఏమో అని నాకు చాలా టెన్షన్ వచ్చేసింది, నా వల్ల మీ ఇద్దరు విడిపోతారు, మీ ఇద్దరికి మధ్యన మనస్పర్ధలు వస్తాయి అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది తెలుసా అక్క అని చెప్పేసి అయితే అంటూ నర్మదా వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో సాగర్ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్క బావ వచ్చాడు అని చెప్పేసి అయితే నర్మదాకి చెప్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో ప్రేమకి ఇప్పుడు ఈ విషయం తెలిసిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ సాగర్ వైపు చూస్తూ సాగర్ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం నర్మదా ప్రేమ వైపు అలా చూస్తూ చాలా కోపంగా అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అక్క నాకు ఇలా చెప్పింది, ఇప్పుడు బావ మాత్రం ఇక్కడ నుండి ఇంత కోపంగా అక్కను చూసుకొని వెళ్ళిపోతున్నాడు అంటే వీళ్ళిద్దరి మధ్యన ఏమో గొడవలు జరిగాయా, నా వల్లనే కదా ఇప్పుడు ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే సాగర్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇదంతా జరిగింది నా వల్లనే అని చెప్పేసి అయితే తను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది.